IPL 18 season ఆసక్తికరంగా జరుగుతున్న వేళ ఫిక్సింగ్ వార్తలు కలకలం రేపుతున్నాయి. ఈ నేపథ్యంలో బీసీసీఐ అలర్ట్ అయింది. హైదరాబాద్కు చెందిన ఒక బిజినెస్ మ్యాన్ ఆటగాళ్ళని అలాగే ఫ్రాంచైజీలకు చెందిన కుటుంబ సభ్యుల్ని కలిసేందుకు ప్రయత్నించడం, ఒక అభిమానిగా వాళ్ళని పరిచయం చేసుకుని వాళ్ళతో ఫోటోలు దిగుతూ వాళ్ళకి ఒక ఖరీదైన గిఫ్ట్లు ఆఫర్ చేశాడంటూ బీసీసీఐ యాంటీ కరప్షన్ యూనిట్ అధికారులు కనిపెట్టారు. సో దీనికి సంబంధించి బీసీసీఐ యాంటీ కరప్షన్ యూనిట్ పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుపుతుంది. సో హైదరాబాద్ చెందిన బిజినెస్ మ్యాన్ ఎవరనేది స్పష్టంగా తెలియకున్నా కూడా ఆ వ్యక్తితో, సదరు వ్యక్తితో ఫ్రాంచైజీలు కానీ, ఆటగాళ్ళు కానీ, కోచ్ సిబ్బంది కానీ, అలాగే కామెంటేటర్లు కూడా, ఎందుకంటే హోటల్లో ఏదైతే హోటల్లో బస చేస్తున్నారో వాళ్ళ దగ్గర సదరు ఫ్రాంచైజీ సదరు బిజినెస్ మ్యాన్, ఫ్రాంచైజీ ప్రతినిధులు వీళ్ళందరితో కూడా ఒక ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ ఫిక్సింగ్కు ప్రయత్నిస్తున్నాడు. కొన్ని వాళ్ళకి ఖరీదైన గిఫ్ట్లు ఆఫర్ చేస్తూ వాళ్ళతో మాటలు కలుపుతూ వాళ్ళతో స్నేహాలను పెంచుకుంటున్నట్టు బీసీసీఐ అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి ఫ్రాంచైజీ ప్రతినిధులకి, ఫ్రాంచైజీ యాజమాన్యకి, అలాగే ఆటగాళ్ళకి, కోచింగ్ సిబ్బందికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఎవరు పిలిచినా కూడా ప్రైవేట్ పార్టీలకు కానీ బయట వేరే ఈవెంట్స్కి కానీ వెళ్ళొద్దు, అనుమతి లేకుండా వెళ్ళొద్దు అని చెప్పి స్పష్టమైన ఆదేశాలు జరిపింది. ఎందుకంటే మనం అంతకుముందు సీజన్లో కూడా ఫ్రాంచైజీ యాజమాన్యాలు వాళ్ళు బెట్టింగ్ అలాగే ఫిక్సింగ్ ఆరోపణల నేపథ్యంలో కొంతమంది శ్రీశాంత్, అంకిత్ చవాన్, అజిత్ చండీలా వంటి ఆటగాళ్ళ మీద బ్యాన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే గురునాథ్ మొయ్యప్పన్, చెన్నై సూపర్ కింగ్స్ అలాగే రాజస్థాన్ రాయల్స్ చెందిన కొంతమంది ప్రతినిధులు కూడా బీసీసీఐ 2 ఏళ్ల పాటు నిషేధం విధించింది. సో బీసీసీఐ ఎప్పటికప్పుడు, ఐపీఎల్ అంటేనే ఒక మనీ క్యాష్ రిచ్ లీగ్ కాబట్టి ఎప్పటికప్పుడు ఐసీసీ తరహాలోనే పూర్తి స్థాయి ఫిక్సింగ్కి ఎటువంటి ఆస్కారం లేకుండా, అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా ఈ టోర్నీ నిర్వహించేందుకు ఫస్ట్ నుంచి కూడా ప్రయత్నిస్తుంది. కానీ ఈ ఏదైతే హైదరాబాద్ బిజినెస్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో అతనికి బుకీలతో పాటు కొంతమంది పంటర్లు, అలాగే అవుట్ ఆఫ్ ఇండియా కూడా కొంతమంది దుబాయ్కి చెందిన వ్యక్తులతో సంబంధాలు ఉన్నట్టు కూడా బీసీసీఐ యాంటీ కరప్షన్ యూనిట్ అధికారులు గుర్తించారు. ఈ విషయంలో లోతుగా దర్యాప్తు చేస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ గత వారం రోజుల్లోనే ఈ వ్యవహారం అంతా వెలుగులో వచ్చినట్టు మనకు తెలుస్తుంది. క్రిక్బజ్ రిపోర్ట్ ప్రకారం బీసీసీఐ యాంటీ కరప్షన్ యూనిట్ ఏదైతే అధికారులు ఉన్నారో ఆ హైదరాబాద్ బిజినెస్ మ్యాన్ని క్లోజ్గా వాచ్ చేసినట్టు. బీసీసీఐ యాంటీ కరప్షన్ యూనిట్ ఎప్పుడు కూడా కేవలం ఫ్రాంచైజీ యాజమాన్యం ఉండే రూమ్స్ కానీ, హోటల్స్ కానీ, అలాగే ఆటగాళ్ళు ఉండే డ్రెస్సింగ్ రూమ్ పరిధిలోనే వాళ్ళు ఒక నిఘా పెడుతూ ఉంటారు. సో ఈ నిఘాతోనే హోటల్స్ దగ్గర ఆ సదరు బిజినెస్ మ్యాన్, ఎందుకంటే డ్రెస్సింగ్ రూమ్ దగ్గరికి ఎలాగ ఎలా ఉండదు, వేరే అదర్ పర్సన్స్కి ఎలా ఉండదు, కానీ ఆ వ్యక్తి ఎవరైతే హైదరాబాద్ చెందిన ఆ బిజినెస్ మ్యాన్ హోటల్స్లో ఆటగాళ్ళు బస చేస్తున్న కొన్ని హోటల్స్లో కింద లాబీలో కానీ కొన్ని పరిచయాలు చేసుకుంటూ వాళ్ళతో ఫోటోలు దిగడానికి ప్రయత్నిస్తూ వాళ్ళతో పరిచయాలు పెంచుకుని ఖరీదైన జ్యువెలరీ షాపులకు కానీ పార్టీలకు కానీ పిలిచేందుకు ప్రయత్నించినట్టు గుర్తించారు. కేవలం ఆటగాళ్లే కాదు, ఆటగాళ్ళ కుటుంబ సభ్యుల్ని ప్రైవేట్గా వాళ్ళు లాబీలో ఉన్నప్పుడు, వాళ్ళు డిన్నర్ చేస్తున్నప్పుడు వాళ్ళని అప్రోచ్ అయినట్టు బీసీసీఐ యాంటీ కరప్షన్ యూనిట్ గుర్తించింది. సో ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని అలౌ చేయొద్దు, ఖచ్చితంగా తమకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి బీసీసీఐ ఫ్రాంచైజీలకి, ఆటగాళ్ళకి, ఈవెన్ కామెంటేటర్లతో కూడా సదరు వ్యక్తి మాటలు కలిపి ఫోటోలు దిగి ఇలాగ ఇటువంటి పరిణామాలు చోటు చేసుకునేలాగా ప్రవర్తిస్తున్నట్టు బీసీసీఐ అధికారులు కూడా గుర్తించారు. సో కామెంటేటర్లు కూడా ఒక స్ట్రిక్ట్ ఎంపైర్లను మిగిలిన వాళ్ళని కూడా ఎలాగా ఎప్పటికప్పుడు ఎలా అలర్ట్ చేస్తారో కామెంటేటర్లు కూడా అలర్ట్ చేశారు. ఎందుకంటే కామెంటేటర్లు కాస్త ఫ్రీడమ్ ఉంటుంది ప్లేయర్స్ ఇతర సిబ్బందితో పోలిస్తే. సో వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి గిఫ్ట్లు కానీ, ప్రైవేట్ పార్టీలకు కానీ, వేరే చోట ఏదైనా ఈవెంట్స్కి కానీ అకేషన్కి ఇన్వైట్ చేసినా అనుమతి లేకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ కూడా వెళ్ళకూడదని చెప్పేసి అందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఒక రకంగా యాంటీ కరప్షన్ యూనిట్ అధికారులు బాగా పనిచేస్తున్నట్టే బీసీసీఐ ప్రకటించింది. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో అవినీతికి తావు లేకుండా, అలాగే అలసత్వానికి తావు లేకుండా పూర్తి స్థాయిలో లీగ్ని పారదర్శకంగా నిర్వహించేందుకు కృషి చేస్తామని చెప్పేసి బీసీసీఐ ప్రకటించింది.